ఇంకా యేసుక్రీస్తు వారు ఎంత గొప్పవాడనంటే సిలువ మీద ఆయన చంపేస్తున్న ఆ సమయంలో కూడా, ఆ చనిపోయే చివరి గడియల్లో కూడా ఆయన పలికిన పదము, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి. దానికి అర్థమేంటి చెప్పనా? తండ్రి దేవా, ఆకాశమందు ఆసీనుడైన తండ్రి, ఇదిగో వీళ్ళను నేను క్షమించేశాను, నువ్వు కూడా క్షమించాను ఆయన. ఎవరిని చూసండి? ఎవరిని చూసి? చంపుతున్న వారిని చూసి, తండ్రి వీళ్ళు ఏమి చేసినారు వీరు ఎరుగురు, వీరిని నేను పరిపూర్ణంగా క్షమించాను, నీవు కూడా క్షమించు నాయన. ఒకవేళ ఇక్కడ ఉన్న వారిలో ఎవరైనా సరే నరకానికి వెళ్ళిపోవలసిన పరిస్థితులు కనుక ఏర్పడితే ఈ రోజు జరిగిన సందర్భాన్ని బట్టి వీరు నరకానికి వెళ్ళకూడదు, ఎందుకంటే వీళ్ళని నేను క్షమిస్తున్నాను, నువ్వు కూడా క్షమించేసేయి. యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణమైన హృదయం ఎలా ఉందో మీరు గమనించాలి. వీళ్ళు భవిష్యత్తులో ఈ సిలువ క్రింద నన్ను చూస్తున్న వారిలో ఎందరైతే సిలువ వేయండి అరిచినోళ్ళు కానీ, కొట్టినోళ్ళు కానీ, గాయపరిచినోళ్ళు కానీ, తిట్టినోళ్ళు కానీ, వీళ్ళు భవిష్యత్తులో నరకానికి వెళ్ళవలసిన పరిస్థితులు కనుక వస్తే వాళ్ళు నరకానికి వెళ్ళాల్సింది ఈ రీజన్ బట్టి కాదు. ఏ రీజన్ బట్టి? సిలువ వేసి చంపేశారే ఆ రీజన్ బట్టి కాదు. తర్వాత వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే ఆ రీజన్ బట్టి పంపించు, కానీ ఈ రీజన్ బట్టి మాత్రం వాళ్ళకి వాళ్ళకి శిక్ష అమలు చేయొద్దని మంచి హృదయంతో ప్రభు మాట్లాడుతున్న మాట అదే. అది అర్థం అవ్వాలి మనకి. యేసుక్రీస్తు క్యారెక్టర్ అంటే ఏదో చదువుకుంటేనో నేర్చుకుంటేనో కాదు, అది అది మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి. మన జీవితంలో ఆ క్యారెక్టర్తో మనము ఒదిగి ఉండిపోవాలి. అలా మనం ఆలోచన చేయాలి. అందుకే అన్నాడు, దేవా వీరిని నేను క్షమించను నాయన, నీవు కూడా క్షమించేసాయి. అర్థమవుతుందా? ఇలాంటి యాటిట్యూడ్ ఎవరికైతే మన హృదయాల్లోకి వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా ఎవరితో ఉన్నా సరే ఏ ఒక్కరిని కూడా శత్రువులుగా భావించే అవకాశమే లేదు. వాళ్ళు చెడ్డోళ్ళైనా, ఇంకా తిరుగుబోతులైనా, తాగుబోతులైనా, రకరకాలుగా మనల్ని హింసించేవారైనా సరే వారిని మనం ప్రేమించేవారుగా ఉంటాము. కానీ ఎప్పుడు? క్రీస్తును కలిగి ఉన్నప్పుడు, క్రీస్తును కలిగి ఉన్నప్పుడు, క్రీస్తును ఎందరైతే కలిగి ఉంటారో కేవలం మంచివారిని మాత్రం ప్రేమించడం కాదు, కానీ చెడ్డవారిని కూడా ప్రేమించే హృదయాలు కలిగి ఉంటారు క్రీస్తును కలిగి ఉన్నవారు. అందుకే మనము దేవునిలో ఉన్నామంటే కేవలం పేరుకు మాత్రం ఉండడం కాదు, కానీ మన తీరంతా మారాలి, మన క్యారెక్టర్ అంతా మారాలి, మన బుద్ధంతా మారిపోవాలి. ఎలా మారిపోవాలి? యేసుక్రీస్తు వారి వల్లే మారిపోవాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ అదే సిలువ సన్నివేశం. వీళ్ళు నేను క్షమించాను, దేవా నీవు కూడా క్షమించు. భవిష్యత్తులో వారు నరకానికి వెళ్ళాలంటే ఈ రీజన్ బట్టి కాదు, ఎందుకంటే ఈ రీజన్ ఆల్రెడీ క్షమాపణ వారు పొందేశారు. వారు తెలియక చేశారు, వారు తెలియక చేశారు కాబట్టి వారి అపరాధములు క్షమించమని ప్రభువే మంచి హృదయంతో క్షమించాడు. ఈయనే క్షమించాడు అంటే ఆయన ఇంకా గొప్పవాడు. యేసుక్రీస్తు వారే క్షమించాడు అంటే ఆ దేవుడు పరలోకమందున తండ్రి అయిన దేవుడు ఇంకా క్షమాహృదయం ఆయనది, ఇంకా క్షమాహృదయం.
ఆయన ఖచ్చితంగా క్షమించేస్తాడు. ఆయన హృదయం ఎరిగిన ఆయన ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నారు, ఇది క్షమాపణ, ఇది కొట్టివేయబడింది. ఈ ధ్యాన్ని బట్టి, ఈ రోజు జరిగిన దాన్ని బట్టి వీళ్ళు నరకానికి వెళ్ళడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు.